హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో ఈరోజు అయితే నేను లక్ష్మీ కుంచం అనేది పెట్టుకుంటున్నాను. కుబేరు కుంచం, లక్ష్మీ కుంచం అని చాలామంది చాలా రకాలుగా పిలుస్తుంటారు అనమాట. అంటే చాలా రకాల పేర్లు పెడుతూ ఉంటారు. నేనైతే మాత్రం లక్ష్మీ కుంచం అని అంటాను అనమాట. సో ఈరోజు అయితే నేను ఇంకా తీసుకొని అయితే చాలా రోజులు అయితే అవుతుందండి. ఆల్మోస్ట్ 2 ఇయర్స్ అయితే అయిపోతుంది. ఇప్పుడు దాకైతే పెట్టలేదు. నేనైతే మాత్రం ఇంకా లక్ష్మీ కొంచాన్ని అయితే ఒక 4 సంవత్సరాల నుంచి అయితే పెడుతున్నానండి. ఇంతవరకు అయితే బ్రాస్ది అయితే పెట్టేదాన్ని. సో ఇంకా ఇంట్లో సిల్వర్ది అయితే ఉంది కదా అని చెప్పేసి ఇంక తీసుకుని 2 ఇయర్స్ అయితే అవుతుందని చెప్పేసి, ఎలాగో శ్రావణ మాసం కదా, అది కూడా శనివారం వెంకటేశ్వర స్వామి కలిసి వచ్చింది, ఇంకా కృష్ణాష్టమి అని పెడుతున్నానండి. సో ఇందులోనైతే ఇంకా గులివెందు గింజలు, గోమతి చక్రాలు, ఇంకా లక్ష్మీ గవ్వలు, ఇంకా శ్రీఫలం, ఇంకా మనకి అమ్మవారికి నచ్చినవన్నీ కూడా వేయచ్చు అనమాట. చక్రం, ఇంకా చెంకు అన్నీ కూడా అనమాట. సో దాంతోపాటు తామర గింజలు, ఇంకా ముత్యాలు, ఇంకా పగడాలు, ఇంకా ఏదైనా గోల్డ్, ఇంకా సిల్వర్ కూడా వేయాలండి. నేనైతే గోల్డ్ సిల్వర్ అయితే ఇంతకుముందు వేసేదాన్ని కాదు. సో ఇప్పుడైతే వేస్తున్నానండి ఒక 2 ఇయర్స్ నుంచి అయితే మాత్రం. ఇంకా బ్రాస్ది ఏమవుతుందంటే ఇంకా కొంచెమే ఉంది, చిన్నదనమాట. అది కొంచెం ఇది పెద్ద సైజులో తీసుకున్నాను. ఇంకా శంకు చక్రం నామాలతో అనమాట. చాలా బాగుందండి. ఇదైతే మాత్రం 75 గ్రాములు అయితే పడింది అనమాట. ఇది నేను తీసుకొని కూడా 2 ఇయర్స్ అయితే అవుతుందనమాట. ఇంకా ఈ రోజు అయితే పెడుతున్నాను. ఇదైతే నేను ఇంకా మనకి సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో అయితే తీసుకున్నానండి. సో ఇంకా దీని కిందనైతే మాత్రం కాయిన్స్ అయితే పెడుతున్నాను. ఇంకా డబ్బులు అయితే మాత్రం అవి అయితే చాలా రోజుల నుంచి అయితే వాడుతున్నానండి. ఇంకా గోల్డ్ కలర్ కాయిన్స్ అన్నీ కూడా కలెక్ట్ చేసుకొని ఇంకా అప్పటి నుంచి అయితే ఇంకా అలా భద్రంగా దాచుకున్నాను. సో శనివారం అయినా శుక్రవారం అయినా ఏ రోజైనా పెట్టొచ్చండి లక్ష్మీ కుంచం అనేది. సో వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా నా వీడియోస్ మీకు నచ్చితే చిన్న కామెంట్ అయితే చేయండి. ఈరోజు అయితే ఇలా పూజ అనేది చేసుకున్నానండి. పిండి దీపాలు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. డైలీగా ప్రతి శనివారం కూడా పెట్టాలనుకుంటున్నానండి. ఆల్మోస్ట్ ఇప్పుడు ఒక 2-3 నెలల నుంచి అయితే డైలీ ప్రతి శనివారం అయితే పెట్టుకుంటున్నాను అనమాట. సో అంతేనండి వీడియో. బాయ్ అండి.